దర్యాప్తులో నిర్లక్ష్యం న్యాయానికి అన్యాయం. మహిళలను చూస్తేనే మెదడులో మురికి ఆలోచనలు వరదలెత్తే ప్రబుద్ధులకు దేశీయంగా కొదవలేదు. కారు కూతలతో రోడ్ల మీద వెంటాడి వేధించే జులాయిల నుంచి కిరాతక నేరాలకు తెగబడుతున్న నరరూప రాక్షసుల వరకు ఎవరికీ మన సమాజంలో లోటు లేదు. స్త్రీల భద్రతకు ప్రాణ సంకటాలుగా తయారైన అలాంటి పాపాత్ములను వెంటనే పట్టుకొని త్వరితగతిన కఠిన శిక్షలు పడేలా చూడటం పోలీసుల బాధ్యత. ఈ విషయంలో ఖాకీలు ఎంతవరకు సఫలమవుతున్నారని చూస్తే ఎవరి గుండెలైనా బరువెక్కాల్సిందే. ఆధారాల సేకరణ, వాటి పరిశీలన, న్యాయస్థానాల్లో సమర్పణ తదితరాల్లో అనేక లోపాల వల్ల చాలా అత్యాచార కేసుల్లో దోషులెవరో తేలట్లేదు. ఒకవేళ కింది కోర్టుల్లో శిక్ష పడినా పసలేని దర్యాప్తుల వల్ల పై కోర్టుల్లో ఆ కేసులు వీగిపోతున్నాయి. ఆధునిక సాంకేతికత కొత్త పుంతలు తొక్కుతున్న ఈ కాలంలోనూ దేశానికి పట్టిన చీడపురుగులను సమర్థంగా వదిలించలేకపోవడం ఎంత సిగ్గుచేటు. 8 ఏళ్ల కిందట గుజరాత్లోని ఖేడా జిల్లాలో ఒక వివాహిత సామూహిక అత్యాచారం, హత్యకు గురైంది. ఆ కేసులో సెషన్స్ కోర్టు ముగ్గురిని దోషులుగా తేల్చి వారికి మరణశిక్ష విధించింది. కానీ వీర్య, రక్త నమూనాలను ఎఫ్ఎస్ఎల్కు పంపడంలో ఆలస్యానికి తోడు ఆ సమయంలో వాటిని ఎలా భద్రపరిచారన్నది రికార్డుల్లోకి ఎక్కకపోవడంతో గుజరాత్ హైకోర్టు ఇటీవల వారిని నిర్దోషులుగా విడుదల చేసింది. కీలక ఆధారాల విషయంలో యంత్రాంగం బాధ్యతారాహిత్యంపై ఉన్నత న్యాయస్థానం తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. వ్యవస్థాగత నిర్లక్ష్యం కారణంగా బాధితురాలి కుటుంబానికి జరిగిన అన్యాయమిది. దర్యాప్తులో పద్ధతీ పాడూ పాటించకపోతే అసలు దోషులకు శిక్షలెలా పడతాయి? ఉత్తరప్రదేశ్లో ఒక మైనర్ను బలాత్కరించి హత్య చేసిన కేసులో అదనపు సెషన్స్ కోర్టు ఒకరికి మరణదండన, మరొకరికి యావజ్జీవ కారాగార వాసం విధించింది. కేసు సుప్రీంకోర్టు ముందుకొచ్చాక దర్యాప్తులో లొసుగులు లెక్కకు మిక్కిలిగా బయటపడ్డాయి. ఆధారాల సేకరణ, డీఎన్ఏ పరీక్షలో గందరగోళం లాంటి వాటి కారణంగా న్యాయపాలిక వారిని వదిలిపెట్టాల్సి వచ్చింది. పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణుల్లో కొంతమంది ఇంతలా కళ్లు మూసుకుని పనిచేస్తుంటే మన నేర న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకమేముంటుంది? ఢిల్లీలో నిర్భయ దారుణోదంతం తర్వాత మహిళలపై దాష్టీకాలకు ఒడిగట్టే వారికి కఠిన శిక్షలు విధించేలా చట్టాలను పదును తేల్చారు. అది హర్షణీయమే గానీ దర్యాప్తులే ప్రహసనప్రాయంగా మారుతున్నప్పుడు సెక్షన్ల కోరలకు ఎంత పదును పెట్టి ఏమిటి ప్రయోజనం? మచిలీపట్నానికి చెందిన యువతి 2014లో ముంబైలో హేయ అకృత్యానికి బలైంది. చంద్రభాన్ సనప్ అనే వ్యక్తిని ఆ దారుణానికి పాల్పడ్డాడని చెప్పి పోలీసులు అతనికి సంకెళ్లు వేశారు. ట్రయల్ కోర్టు ఆ చంద్రభానుకు ఉరిశిక్షే సరని తీర్పు చెప్పింది. కానీ సాక్ష్యాధారాల సేకరణ సక్రమంగా జరగలేదంటూ సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ప్రాసిక్యూషన్ కథనాన్నే తప్పుపడుతూ అతన్ని నిర్దోషిగా ప్రకటించింది. జాతీయ రాజధాని ప్రాంతంలో కార్యాలయం నుంచి ఇంటికి వస్తున్న యువతి 2012లో సామూహిక అత్యాచారానికి గురైంది. విచారణలో లోటుపాట్లను ప్రస్తావిస్తూ బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ముగ్గురు నిందితులపై కేసును న్యాయపాలిక కొట్టేసింది.
కృష్ణా జిల్లాలో ఆయేషా మీరా, నోయిడాలోని నిఠారీ మారణ కాండ సరైన దిశాదశా లేని దర్యాప్తుల మూలంగా ఇలా ఎన్నో కేసుల్లో నిజమైన నేరగాళ్లు ఎవరో సంవత్సరాలు గడిచిపోతున్నా నిగ్గుతేలట్లేదు. జుగుప్సాకర నేరాలు చేసిన వారు స్వేచ్ఛాజీవులుగా విహరిస్తున్న దౌర్భాగ్య పరిస్థితుల్లో అమ్మాయిలపై లైంగిక దాడులు ఆగట్లేదు. దేశీయంగా 2012లో స్త్రీలపై దాదాపు 25,000 అత్యాచారాలు నమోదయ్యాయి. 2023లో అవి సుమారు 30,000కు చేరాయి. పరిస్థితులు ఇంత ఘోరంగా ఉన్నా 2018, 2022 మధ్యలో అత్యాచార కేసుల్లో శిక్షల రేటు 28 శాతానికే పరిమితమైందంటే సంబంధిత పోలీసులు ఏం చేస్తున్నట్లు? 2023 చివరి నాటికి 2 లక్షలకు పైగా రేప్ కేసుల్లో విచారణలు పెండింగ్లో పడి ఉన్నాయి. అంటే అన్ని కుటుంబాలు న్యాయం కోసం కన్నీళ్లతో ఎదురుచూస్తున్నట్లే కదా! వాస్తవానికి అత్యాచార కేసులంటేనే చాలా మంది పోలీసులు చిన్నచూపు చూస్తారు. స్త్రీలు బాధితులైన సందర్భాల్లో కేసులు కట్టడానికి ఖాకీలు మీనమేషాలు లెక్కించిన ఉదంతాలు గతంలో వెలుగుచూశాయి. పైగా ఎంతో ఆవేదనతో ఠాణాకు వెళ్లిన వారిని పట్టుకుని కూతుళ్లని బయటికి పంపడం మీ తప్పే అని వెకిలిగా వ్యక్తిత్వ హననం చేయడం కొందరికి పరిపాటిగా మారింది. పోలీసుల వ్యవహార శైలితో తమ మానసిక వేదన రెట్టింపైనట్లు 73% అత్యాచార బాధితులు ఒక జాతీయ స్థాయి సర్వేలో వాపోయారు. ఈ దయనీయ వ్యవస్థకు తోడు నానా మాటలతో కాల్చుకు తినే సమాజానికి భయపడి చాలా మంది లైంగిక దాడులపై నిశ్శబ్దంగా ఉండిపోతూ తమలో తామే కుమిలిపోతున్నారు. దీనివల్ల అత్యాచార దారుణాలన్నీ పూర్తిగా బయటకే రావట్లేదు. ఇలాంటి భయానక వాతావరణంలో మహిళల శక్తి సామర్థ్యాలను దేశం ఎలా వినియోగించుకోగలుగుతుంది? జనాభాలో దాదాపు సగభాగమైన స్త్రీలకు తగిన భద్రత లేనప్పుడు అభివృద్ధి ఎలా సాధ్యపడుతుంది?